హాయ్ అండి అందరికీ. ఈ రోజుల్లో స్కూల్లో ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నారు. స్టూడెంట్స్ కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నారు. పేరెంట్స్ కూడా ఇంగ్లీష్లో మాట్లాడితే ఎలా ఉంటుంది? బాగుంటుంది కదా. అందుకోసమే నేను కొంతమందికి పేరెంట్స్కి రాని వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి నేను ఎలాగ చెప్పలేను అనుకోండి, ఏవో నాకు వచ్చిన రెండు మూడు సెంటెన్సెస్ నేర్పడానికి ప్రయత్నిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా నేర్చుకోండి, చక్కగా పిల్లలతోటి అట్లా మాట్లాడడానికి ప్రయత్నించండి. ఓకేనా?
బుక్స్ ఓపెన్ చేసి హోంవర్క్ చెయ్యి. బుక్స్ ఓపెన్ చేసి హోంవర్క్ చెయ్యి. Open the books, do your homeworks. Open the books, do your homework. Books open చేసి హోంవర్క్ చెయ్యి. Open the books, do your homework. ఓకేనండి. నెక్స్ట్, సిగ్గుపడకు, అందరితో మాట్లాడు. సిగ్గుపడకు, అందరితో మాట్లాడు. టీచర్తో కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడుగు. సిగ్గుపడకు, అందరితో మాట్లాడు. సిగ్గుపడకు, అందరితో మాట్లాడు. ఏమైనా డౌట్స్ ఉన్నా టీచర్ని అడుగు. దానికి దాంతో ఎలా మాట్లాడాలనేది ఆ వర్డ్ని. Don't be shy and talk your everyone. Don't be shy and talk to everyone. Don't be shy, talk to everyone. If you have any doubts, don't be shy and ask the teacher. If you have any doubts, don't be shy and ask the teacher. Next, స్కూల్లో నీ స్నేహితులతో గొడవ పడకు. స్కూల్లో నీ స్నేహితులతో గొడవ పడకు. Don't fight with your friends at school. Don't fight with your friends at school. Don't fight with your friends at school. Lunch box స్కూల్లో మర్చిపోయావా? లంచ్ బాక్స్ స్కూల్లో మర్చిపోయావా? లంచ్ బాక్స్ స్కూల్లో మర్చిపోయావా? Did you forget the lunch box at school? Did you forget the lunch box at school? మళ్ళీ మర్చిపోయావా? Again. Okay, did you forget the lunch box at school? Again, మళ్ళీ మర్చిపోయావా? రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్త, పరిగెత్తి పరిగెత్తద్దు. రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్త, పరిగెట్టవద్దు. Okay, be care while crossing the road. Be careful while crossing the road. Be careful while crossing the road. లేదా go to school carefully without running on the road.
Go to school carefully without running on the road. Next, ఈరోజు మీ ఫ్రెండు స్కూల్కి వచ్చిందా వచ్చాడా? ఈరోజు మీ ఫ్రెండు స్కూల్కి వచ్చిందా వచ్చాడా? అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయి అయితే అబ్బాయి. Did your friend come to school today? Did your friend come to school today? Did your friend come to school today? నువ్వు సరిగ్గా చదువుకోకపోతే టీచర్కి ఫిర్యాదు చేస్తాను. నువ్వు సరిగ్గా చదువుకోకపోతే టీచర్కి కం ఫిర్యాదు చేస్తాను. If you don't study properly, I will complaint to your teacher. If you do not study properly, I will complaint to your teacher. Okay, స్కూల్లో నీ వస్తువులను జాగ్రత్తగా ఉంచుకో. స్కూల్లో నీ వస్తువులను జాగ్రత్తగా ఉంచుకో. Take care of you take care of your belongings at school. Take care of your belongings at school. Pen pencil మళ్ళీ మర్చిపోయావా? పెన్ పెన్సిల్ మళ్ళీ మర్చిపోయావా? Have you lost your pen pencil again? Have you lost your pen pencil again? మళ్ళీ మర్చిపోయావా? పిల్లలంటేనే మర్చిపోతారు. లంచ్ పూర్తిగా తిన్నావా? లంచ్ పూర్తిగా తిన్నావా? Have you eaten your lunch completely? Have you eaten your lunch completely? Have you eaten your lunch completely? Next, ఈరోజు టీచర్ స్కూల్లో ఏం చెప్పారు? ఈరోజు టీచర్ స్కూల్లో ఏం చెప్పారు? What did the teacher say in school today? What did the teacher say in school today? Did the teacher any works give? Did the teacher any works give? ఈరోజు స్కూల్లో ఏమైనా టీచరు వర్క్స్ ఇచ్చారా? ఇలాంటివన్నీ మనం చిన్న చిన్నగా మనం మాట్లాడి పిల్లల్ని అడుగుతూ ఉంటే వాళ్ళు కూడా మనతో మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. అయ్యో, వీళ్ళు స్కూల్లో నిజంగానే ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారా అన్నది కూడా మనకి తెలుస్తుంది. మనం చిన్న చిన్నగా వాళ్ళతో మాట్లాడితేనే కదా వాళ్ళకు కూడా మాట్లాడడానికి ధైర్యంగా ఉంటుంది. ఓకేనా? Thank you, thank you so much.